మన రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి, ఈరోజు నిజాయితీగా ఉన్న నాయకుడు ఎవరు, అబద్ధాలు చెప్పేటువంటి నాయకుడు ఎవరు అని. మరి చివరిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన కోసం పాలన చేస్తున్నారు. జగనన్న అనే నే జగన్మోహన్ రెడ్డి అనే నేను మీకోసం, of the people, for the people, by the people, for ever and ever మీ ముఖ్యమంత్రిగా ఉండాలి, ఉండే విధంగా మీ క్షేమం కోసం నేను పాలన చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పగలుగుతున్నారు. అన్న, మళ్ళీ తిరిగి మేలో మీ ప్రమాణ స్వీకారానికి ఇలా లక్షలాదిగా తరలి వచ్చి మేమందరం మీకు అండగా ఉంటామన్నా, మేమంతా మిమ్మల్ని ముఖ్యమంత్రిగా తిరిగి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామన్నా అని తెలియజేసుకుంటూ, మరి మీరంతా సిద్ధమేనా? సిద్ధపడి వచ్చారా? జై జగన్. Thank you.